నేను ఈరోజు మీ ముందు సజీవ సాక్ష్యమునండి. ఒక యవనస్తురాలుగా నేనున్నాను. ఇప్పుడు this year I turn 23. ఈ సంవత్సరం నాకు 23 ఏళ్ళు వస్తుంది. మరి ఇంతకాలము ఏ శోధన రాదనుకుంటున్నారా? ఏ ఒక్క శోధన సాతాను పెట్టడు అనుకుంటున్నారా? రకరకాల శోధనలు, రకరకాల అవమానాలతో కూడా నన్ను సేవకు దూరం చేయాలని చెప్పి అపవాది ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే నా దేవుడు నన్ను చూసుకుంటున్నాడు. నా భారము ఆయన మోస్తున్నాడు, ఆయన నన్ను చూసుకుంటున్నాడు, నా వేదన ఆయన చూస్తున్నాడని నేను నిలబడ్డాను. కాబట్టి ఈరోజు దేవుని కొరకు బలము కలిగి గొప్ప కార్యములు నా భర్తతో నేను చేయగలుగుతున్నాను. ఈ విధంగా దేవుని మహింపరచగలుగుతున్నాను. పాపపు ఆలోచనలు, పాపపు శోధనలు సాతాను ప్రవేశపెడుతున్నప్పుడు నా తల్లిదండ్రులు చూడలేదు కదా, చూడట్లేదు కదా అని నేను వాటి వైపు వెళ్ళిపోతుంటే కనుక నేను యూత్ సెంటర్లో ఈరోజు మీ ముందు దేవుని వాక్యాన్ని చెప్పలేనండి. ఈ విధంగా ఇంత ప్రేమించే భర్తను నేను పొందుకోలేనండి. ఈరోజు యవనస్తురాళ్ళుగా మీరున్నారు. ఎవరైనా ఒక మెసేజ్ పెడితే, ఒక కమెంట్ మీ రీల్స్కి పెడితే, లేదంటే ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి ట్రై చేస్తే immediately do this, go and tell this to your parents. మీరు రిప్లై చేసే బదులు మేము ఎప్పుడు ఇదే చేసేవాళ్ళం. ఆల్సో నాకు పెళ్ళయి లాస్ట్ ఒక 3 months వరకు, నాకు ప్రెగ్నెన్సీ అనౌన్స్ చేసుకునే వరకు కూడా నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది కదా, అది మా మమ్మీ హ్యాండిల్ చేస్తూ ఉండేవారు. అంటే నేను పోస్ట్ చేస్తాను, కానీ ప్రతి కామెంట్, ప్రతి మెసేజ్ అన్నీ కూడా ఎప్పుడు చూస్తూ సూపర్విజన్లో ఉంచుతూ ఉండేవారు. ఒక మెసేజ్ ఏదైనా వచ్చి మమ్మీ వాళ్ళు చూడకపోతే నేనే తీసుకెళ్ళి మమ్మీ ఇలా పెడుతున్నారు అని చెప్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడమో, లేదంటే వాళ్ళని కరెక్ట్ చేయడమో, వాళ్ళని బ్లాక్ చేయడం ఏదో ఒకటి చేస్తూ ఉండేవారు. So when sin comes to you, don't try to hold it in your hands. నీ చేత్తో పట్టుకొని ఆపేద్దాం అనుకోవద్దు. దాని నుండి మీరు పారిపోతేనే గనక, మీరు పారిపోతేనే కానీ మీరు పాపం నుండి తప్పించుకోలేరండి.